మెడికల్ కాలేజ్ ఇచ్చిన వాళ్ళని కూడా మనము గౌరవించాలా, హర్షించాలా. దాంట్లో నిస్సందేహంగా నేను నా అభిప్రాయం చెప్తున్నా, పార్టీ అభిప్రాయానికి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చారు, సాయి ప్రసాద్ రెడ్డి గారు కృషి చేశారు, కానీ తర్వాత చేయలేదు. అది నేను చెప్పేది. ఇది నా పర్సనల్ అభిప్రాయం, కూటమి అభిప్రాయం కాదు.
ఉచిత ఓపీ, ఉచిత వైద్య సేవలు అందమని చెప్పి ఆదోని ప్రజల్లో ఒక చర్చ అయితే జరుగుతుంది.
చర్చ జరుగుతూనే ఉంటుంది సార్, చర్చ అనేది జరుగుతూనే ఉండాల.
అనుమానాలు అయితే ఉన్నాయి. పీపీపీ విధానం కింద అమలైతే ఉచిత ఓపీలు, ఉచిత వైద్య సేవలు ఈ ప్రాంత ప్రజానీకానికి దొరకవని అందమనే అనుమానాలు, ఆందోళన అయితే ఉంది.
నూటికి నూరు పాళ్ళు ఉచిత వైద్యమే ఈ హాస్పిటల్లో జరుగుతుంది. దీంట్లో నిస్సందేహంగా మీ ఏ ఒక్కరు అనుమానం పడాల్సిన పని లేదు. నిస్సందేహంగా ఇది చేసేది ప్రజల కోసం, పేద ప్రజల కోసం. ఖచ్చితంగా 100% ఉచితంగానే జరుగుతుంది.
రేపు వైసీపీ చలో మెడికల్ కాలేజ్ పై మీ కామెంట్?
సార్, ఇది ప్రజాస్వామ్యం. ఎవరైనా వాళ్ళ పని వాళ్ళు చేసుకో, దాని మీద మనం ఏం అందరూ చేసే ఫాస్ట్ కూడా కావచ్చు. ఎవరు చూసినారు, ఎంత తొందరగా హాస్పిటల్ కంప్లీట్ అయితే మనకు అంత మంచి.
ఇది పశ్చిమ ప్రాంతం, అభివృద్ధి లేని ప్రాంతము. ఇక్కడ మెడికల్ కాలేజ్ ప్రభుత్వం నిర్ణయించడంలో కూటమి నాయకులు ఫెయిల్ అయినారు, అందుకే ప్రైవేటీకరణ అయిందని చెప్పి విద్యార్థి సంఘాలు ఆరోపణ చేస్తారు. దానికి మీరేం చెప్తారు?
సార్, ఇది నేను ఇందాకే చెప్పా, ఎవరైనా ఏ ఆరోపణ అన్నా చేయొచ్చు. బాధ్యత కలిగిన మనుషులు ఏదన్నా ప్రాజెక్టు వాళ్ళు వాళ్ళ హయాంలో జరిగినప్పుడు ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి జాతికి అంకితం చేయాల్సిన బాధ్యత నాయకుల మీద ఉంటుంది. ప్రశ్నించే వాళ్ళు ఉంటారు. వాళ్ళకందరికీ నా యొక్క సమాధానం ఒకటే, 2028లో ఈ హాస్పిటల్ని ఆదోని ప్రజలకి అంకితం చేసే బాధ్యత కూటమి నాయకులది. ఆదోని నియోజకవర్గ హాస్పిటల్ గౌరవ ఎమ్మెల్యే గారు మీనాక్షి నాయుడు గారు, మల్లప్ప గారి ఆధ్వర్యంలో ఈ యొక్క హాస్పిటల్ 2028 కల్లా ఈ హాస్పిటల్ని ఆదోని నియోజకవర్గ ప్రజలకి అంకితం చేస్తాం. Markapur medical college, Madanapalle medical college, Adoni medical college, Pulivendula medical కాలేజీని దాదాపు అవి 84% ఈ 4 ఫేజ్ 1లో తీసుకోవడం జరిగింది ప్రభుత్వం. దీన్ని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలోన దీన్ని కంప్లీట్ చేసేది వాస్తవం. ఇంత ప్రజల సొమ్ము, ఇంత డబ్బు ఇక్కడ పెట్టిన తర్వాత ఇది నిరుపయోగంగా ఉంటే ఇది ఎవరికి ఉపయోగం? ప్రభుత్వమా ఇప్పుడు అంత ఖర్చు పెట్టే విధానంలో లేదు కాబట్టి ఈ పెద్ద పెద్దోళ్ళు స్వచ్ఛందంగా ఏవో సంస్థలు చాలామంది విపరీతంగా సంపాదించిన వాళ్ళు పబ్లిక్కి సేవ చేయాలని వాళ్ళు దీంట్లో ప్రైవేట్ పార్ట్నర్షిప్లో వస్తారు. వచ్చిన తర్వాత ఇది కంప్లీట్ అయిందనుకోండి, ఇప్పుడు ఇదే హాస్పిటల్ మీరు చూసిన ఇప్పుడు మ్యాప్ చూసిన ప్రకారం 58.44 ఎకరాల్లో మొత్తం ఏదైతే ఎస్టిమేషన్ వేసిందో అదంతా హాస్పిటల్ కంప్లీట్ అయినప్పుడు ఈ ప్రాంత వాసులందరూ హ్యాపీ పడతారా లేదా? గవర్నమెంట్ ఎక్కడ ఆ రోజు హాస్పిటల్ ప్రైవేట్ పీపీపీ విధానంలో అయితే మరి ప్రజలు డబ్బులు కట్టాలని గవర్నమెంట్ చెప్తుందా? చెప్పదు కదా. కర్నూలు మెడికల్ కాలేజీలో ఎలా అయితే పోయి చూసుకుంటామో పేద ప్రజలకి ఈ కాలేజీకి వచ్చినా జరిగేది అదే. ఏమంటే పబ్లిక్ ప్రైవేట్లో ఉంటే మౌలిక సదుపాయాలు కానీ ఇవన్నీ మెరుగ్గా ఉంటాయి, ఆల్ సర్వీసెస్ అందుబాటులో ఉంటాయి. సో ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఇది కంప్లీట్ అయితే మన పశ్చిమ ప్రాంతంలో వైద్యపరంగా మనం ఎన్ని ఇబ్బందులు పడుతున్నామనేది మీడియా సోదరులకు కూడా తెలుసు. అదొన్ని చిన్నది వస్తే కర్నూలుకి రెఫర్ చేస్తారు, ఎంతమంది ఇబ్బంది పడరు. కాన్పులు కూడా కర్నూలుకి రెఫర్ చేసిన సందర్భాలు ఈ మధ్యకాలంలో నేను చూశాను, నాకే ఫోన్లు వచ్చినాయి. సో ఇది ముమ్మాటికి పశ్చిమ ప్రాంతమైనటువంటి ఆదోని నియోజకవర్గానికి హాస్పిటల్ అనేది ఎలాగో జిల్లా కూడా అవుతుంది అంటున్నారు కాబట్టి ఇది ముమ్మాటిగా ఆదోనికి ఈ కూటమి ప్రభుత్వము ఈ హాస్పిటల్ని మా ఈ గవర్నమెంట్ ఉన్న లోపలే దీన్ని కంప్లీట్ చేసి మా యొక్క ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, పార్థసారథి గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఈ కూటమి నాయకులు ఈ ఆదోని హాస్పిటల్ కంప్లీట్ చేసి తిరిగి నెక్స్ట్ ఎలక్షన్లోకి మేము ప్రజల ముందుకు రావడం జరుగుతుంది. దీన్ని అందరూ గమనించాలి. ఫేక్ ప్రచారాలు నమ్మద్దండి. ఇవి నేను చెప్పినవి ముమ్మాటికి వాస్తవాలు. దీన్ని అందరూ కూడా అర్థం చేసుకొని ఈ యొక్క హాస్పిటల్ కంప్లీట్ చేసే బాధ్యత గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది, వీళ్ళకి ఆశీర్వాదం చేసే మోడీ గారిది. అలాగే ఈ ఆదోని హాస్పిటల్ని కంప్లీట్ చేసే బాధ్యత పార్థసారథి గారిది, మీనాక్షి నాయుడు గారిది, జనసేన మల్లప్ప గారిది. దీన్ని ప్రజలందరూ మీరు అర్థం చేసుకొని ఈ ఫేక్ ప్రచారాన్ని నమ్మద్దండి. ఇది ఒక్కటే నా మనవి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
P4 విధానం అనేది దేశంలో ఎక్కడ లేదు. అంటే ఈ మన రాష్ట్రంలో సక్సెస్ అవుతుందని ఎలా అనుకుంటున్నారు? ఏ రకంగా తీసుకోవచ్చు సామాన్య ప్రజలు?
ఏదైనా కూడా ఒకటి ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఆ రోజుకి అది కొత్తగా ఉంటుంది.
ఆ రోజు వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు నేషనల్ హైవే ప్రాజెక్ట్స్ అనేది ఆ రోజుకి కొత్త. గౌరవనీయులు ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇచ్చిన సజెషన్తో, ఆయన ఇచ్చిన సజెషన్ని గౌరవ ప్రధానమంత్రి, భారతదేశ ముద్దు బిడ్డ అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఇంప్లిమెంట్ చేసినాక ఇప్పుడు పరిస్థితి ఏం? 30 ఏళ్ళ తర్వాత దాని పరిస్థితి ఏం? ఈరోజు నేషనల్ హైవేలు ఇండియా మొత్తం డెవలప్ అయింది. వాస్తవమా కాదు? ఒక విధానం అనేది ఇంప్లిమెంట్ చేసేటప్పుడు అది పబ్లిక్లోకి వచ్చేదానికి కొద్దిగా సమయం పడుతుంది. దానికి 100కి 100% సమయం పడుతుంది. పీపీపీ విధానంలో హాస్పిటల్ కడుతున్నారంటే, పీపీపీ విధానంలో హాస్పిటల్ కంప్లీట్ అయిన తర్వాత ప్రజల కోసం చేసింది కానీ ప్రజల నెత్తి మీద బండరాయి పెట్టే ప్రభుత్వం అయితే కూటమి ప్రభుత్వం కాదు. ఎందుకంటే వాళ్ళు చేసేదే పేద ప్రజల కోసం. ఈరోజు బడ్జెట్, లోటు బడ్జెట్ ఉంది, కానీ కంప్లీట్ కావాలా. లోటు బడ్జెట్ ఉంది, హాస్పిటల్ కంప్లీట్ కాదంటే రేపు ఇదే జనం అంటారు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిందేమి, ఈరోజు మీరు చేసిందేమంటారు. అందుకే పెద్ద ఆయన, ఆయన ఆలోచనతో ఎంతో దాని గురించి చేసే ఈ విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఇదే విధానంలోనే ఈ హాస్పిటల్ కంప్లీట్ అవుతుంది. ఇదే విధానం ద్వారానే ప్రజలు దీన్ని కూడా ప్రజల ఆమోదం జరిగేటట్లుగా రేపు పొద్దున మీరే చూస్తారు, ప్రజలే దీనికి హర్షిస్తారు. నమస్కారం.
మీరు చెప్పినట్లుగానే నేషనల్ హైవేల విషయంలో టోల్ ట్యాక్స్ ఇప్పటికీ వసూలు చేస్తున్నారు. మరి ఇప్పుడు ఇది కూడా పీపీపీ అంటే దీన్ని కూడా
నేషనల్ హైవేలది నేను ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తున్నానంటే, ఆ రోజు నేషనల్ హైవేల విధానం వల్ల టోటల్ మన భారతదేశం అభివృద్ధి చెందేదానికి చాలా కారణమైంది. ఇది మెడికల్ అనేది పేద ప్రజల కోసం చేసిండేది ఇది. దీనికి మా సార్ కూడా చెప్పాడు నిన్న, నేను ఎక్కడో చూసా, నెలకి 150 కోట్లు వస్తుందట ఒక హాస్పిటల్ ఎక్స్పెన్సెస్. అంటే కంప్లీట్ అయినాక ప్రభుత్వం భరించాల్సి ఉండే. చంద్రబాబు సార్ నేను ఏడో చూసాను, 10 హాస్పిటల్కి నెలకి 1500 కోట్లు దాదాపుగా నెలవారీ ఖర్చు వస్తుంది. నెలవారీ ఖర్చు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా దీనికి ఒక సొల్యూషన్ అయితే వెతుకుతారు. ఇప్పుడు ఫస్ట్ పెళ్లిలో పోయి భోజనం చేయాలంటే ఫస్ట్ పెళ్లి కూతురు ఇద్దరిని సెట్ చేయాలి. ఆ సెట్టింగే ఇప్పుడు జరుగుతూ ఉంది. అయిపోయిన తర్వాత ఆ రోజు ఏం అన్నం వండిస్తాడా, ఏం పెడతాడా అనేది మనం ముందుకు తెలుస్తుంది. హాస్పిటలే కంప్లీట్ కాలేదనుకోండి, హాస్పిటలే కంప్లీట్ కాలేదనుకోండి, అప్పుడు ఏం చేస్తాం చెప్పండి? మనకు వచ్చిన పెద్ద అవకాశమా కదా ఇది. ఎవరు శాంక్షన్ చేశారా, ఎవరు చేశారా అనేది శాంక్షన్ చేసిన వాళ్ళని ఆదో ప్రాజెక్ట్ డీటెయిల్స్. ఆ తర్వాత నేను చెప్పిన తర్వాత మీడియా మిత్రులకు కూడా ఈ యొక్క కాపీని, ఎందుకంటే ప్రజలకు తెలియాలి.
దీన్ని agreement number 20 APM SIDC 2022-23 date 26/12/2022 నాడు ఈ ఒక్క అగ్రిమెంట్ జరిగింది మెడికల్ కాలేజీకి కాంట్రాక్టర్ల విషయంలో. దీనికి గవర్నమెంట్ ఎస్టిమేషన్ చేసిన వాల్యూ 357.74 కోట్లు. మరి వివరంగా చెప్తాను, ఒకసారి వినండి. దీనికి ఎస్టిమేషన్ వేసిండేది 357.74 కోట్లు ఎస్టిమేషన్ వేశారు. Date of project start 26/12/2022. ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన డేటు 26/12/2022. అగ్రిమెంట్ చేసే నాటికి, ఈ యొక్క ప్రాజెక్టు అగ్రిమెంట్ చేసేటప్పుడు ఇంత లోపల కంప్లీట్ చేయాలని ప్రభుత్వం నిబంధనలు పెడుతుంది. అట్లా డేట్ ఆఫ్ ప్రాజెక్ట్ కంప్లీషన్ ఆ రోజే అగ్రిమెంట్ రాసుకోవడం జరిగింది, 25/6/2025. అంటే ఈ సంవత్సరము జూన్ నెల, ఆరో నెల అంటే జూన్, జూన్ కంప్లీట్ కావాల. జూన్ కంప్లీట్ అయ్యేదానికి ఆ రోజు జరిగిన అగ్రిమెంట్. ఈయనకి రివైజ్డ్ ఎస్టిమేషన్ కాస్ట్ వేసిన జరిగింది. అది 329.86. దాంట్లో including AH, DIC, MCH works అన్నీ వచ్చి రివైజ్డ్ ఎస్టిమేషన్ కాస్ట్ 329.86 కోట్లకు ఫైనల్ అయింది. ఎక్స్పెండిచర్ ఇప్పుడు వరకు టోటల్ ఎక్స్పెండిచర్ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు మనం చూసిన, ఇప్పుడు ఇందాక చూసిన కన్స్ట్రక్షన్స్ కానీ, మొన్న వైసీపీ వాళ్ళు చూపించిన కన్స్ట్రక్షన్స్ కానీ, మొత్తంగా యాజ్ పర్ డేట్ ఈ రోజుకి 81.3 కోట్లు పనులు జరిగాయి. దీంట్లో payment received 2024 అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయే టైంకి ఆ రోజు 53.78 కోట్లు ఆనాటి ప్రభుత్వము ఆ కాంట్రాక్టర్కి బిల్లు చెల్లించడం జరిగింది. 2024 నుంచి 25 మధ్యలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత 23.83 కోట్లు ఈ కాంట్రాక్టర్కి ఇవ్వడం జరిగింది. ఇంకా ఆయనకి ఖర్చు పెట్టిన దాంట్లో 81 దాంట్లో 53, 23 తీసేసిన ఇంకా గవర్నమెంట్ ఆ కాంట్రాక్టర్కి బాకీ. ప్రస్తుతము ఇది ఈ హాస్పిటల్ ఆగిపోయి ఉంది. ఇది ఆదోని నియోజకవర్గ ప్రజలు వాస్తవాలు తెలుసుకోవాలి. ఇప్పుడు ఇట్లాగే ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద 17 హాస్పిటళ్ళు స్టార్ట్ చేస్తే దాదాపుగా 10 హాస్పిటళ్ళు ఇదే స్టేజ్లో ఉన్నాయి. ఇంకా దీనికి అధ్వానమైన స్టేజ్లో ఉన్నాయి. కాస్తో కూస్తో కొద్దిగా మన ఆదోని కాలేజే కొంత బెటర్గా, మిగతా కాలేజీలు చూస్తే కాస్త బెటర్గానే ఇక్కడ ఉంది మిగతా దానికి దీనికి చేస్తే. దీనికి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వము ఫేజ్ 1 కింద, ఫస్ట్ ఫేజ్ కింద పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంతోన ఫేజ్ 1 కింద నాలుగు మెడికల్ కాలేజీలని వాళ్ళు తీసుకు.